Hi అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేము బాగానే ఉండాం. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Vijayalakshmi Malluri. ఇదిగోండి, ఈరోజు వీడియో ఏమంటే, ముందు వీడియో పెట్టా కదండి, అన్నీ క్లీన్ చేసుకున్నాను పండగని. దా ఇంకా తర్వాత ఈ వీడియో దీపావళి రోజు నేను ఎలా చేసుకున్నాను, ఏమేం చేసుకున్నాను అనేది కూడా వీడియోలో చూపిస్తున్నాను. అయితే ఇది రెండు వీడియోలుగా అయిద్దండి. ముందు ఈ వీడియో పెడుతున్నాను, ఆ తర్వాత పూజ ఎలా చేసుకున్నానా, అలాగే అలంకారం అవన్నీ ఎలా చేసుకున్నాను అనేది కూడా నెక్స్ట్ వీడియోలో పెడతాను. అయితే పెద్ద వీడియో అయిద్దండి, దాదాపు ఒక గంట రెండు గంటల దాకా పట్టిద్ది. అందువలన మీరు అంతసేపు అంటే మీరు బోర్గా ఫీల్ అవుతారు కదా, ఇక అందుకని ఇక నేను ఏమి రెండు వీడియోలాగా పెడదామని చెప్పి పెడతా ముందు ఈ వీడియో పెడుతున్నాను. తప్పకుండా చూడండి, నన్ను ఫాలో అవుతూ ఉండండి. అలాగే వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే YouTube ఐప్ ఆప్షన్ ఇచ్చిందండి, ఆ ఐప్ ఆప్షన్ మీద క్లిక్ చేయండి. అలాగే బ్లాక్ బోర్డు వచ్చింది, ఆ బ్లాక్ బోర్డు మీద పాయింట్స్ ఉంటాయి, అవి క్లిక్ చేయండి, పాయింట్స్ ఇవ్వండి. ఓకేనా? నేను అడగాలి కాబట్టి అడుగుతున్నానండి. చాలా బాగా ఆదరిస్తున్నారు, చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారండి. ఇంకా మీ సపోర్టు ఇంకా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంక ఇదిగోండి, ఇక ఉదయాన్న పొద్దున్నుంచి దీపావళి రోజు అసలు అర సెకండ్ కూడా ఖాళీ లేదండి నాకైతే. ఇక ఉదయాన్నే లేచాను, లేచేటప్పటికి ఇక వర్షం పడతా ఉంది. మీకు వర్షాలు పడుతున్నాయండి? ప్రజెంట్ అయితే మాకు బాగా పడుతున్నాయి ఈ వర్షాలు. మీ సైడు వర్షాలు పడుతున్నాయా? అలాగే మీరు ఏ ఊరు నుంచి చూస్తున్నారో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. మీకు ఏదనిపించిందో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. సన్న సన్న తుప్పరలాగా పడుతుంది ఒక్కోటి ఒక్కోటి. ఇక ఆ రోజైతే ఇక ఊరికే అలా పడి వెళ్ళిపోయింది, కానీ పెద్దగా వర్షం అంటూ ఏం లేదు. ఇంకా ఇంక ఇదిగోండి, గోరెంటాకు పెట్టుకున్నాను ముందు రోజు, ఇంకా అలా పడి పండింది. గాజులు కూడా చూపించా కదా, ఫస్ట్ వెళ్ళిపోయిందండి. ఇంకా అదిగోండి సన్న తుప్పర పడి వెళ్ళిపోయింది అనమాట. ఒక్కోటి ఒక్కోటి పడుతుంది దీపావళి రోజు మాకు. ఇక దీపావళి వెళ్ళిన తెల్లారి నుంచి ఇక వర్షమేనండి స్టార్ట్ అయింది, బాగా వర్షంలో పడుతున్నాయి. వీడియోలో కూడా షూట్ చేసి చూపిస్తానులేండి, నేను నెక్స్ట్ వీడియోలో కూడా చూపిస్తాను. ఇంక ఇదిగోండి, ఇక పంచలో అన్ని లైట్లన్నీ చీకటిగా ఉందండి, మబ్బు బాగా పట్టి చీకటిగా ఉందని ఇక లైట్లన్నీ వేస్తున్నాను అనమాట. ఇదిగోండి, మందిరానికి ఇలా డెకరేషన్ చేసుకున్నా కదా లైట్లతో, ఇంకా అలా అది మాత్రం చీకటితో లెగిస్తే ఇక చీకటి చీకటిగా ఉందనుకోండి, ఇక లైట్లన్నీ వేసేస్తాను. నాకు చీకటిగా ఉండాలంటే నాకు భయం అండి. నేను అందుకే ఇంటి నిండా ముందు ముందు లైట్లన్నీ వేసేస్తాను ముందు.
ఇంట్లో ఎప్పుడు లైట్లు వెలుగుతూ ఉండాలండి. ఇల్లు ఎప్పుడు డిమ్ముగా అనేది అనేది కనిపించకూడదు. మనకి ఇల్లు ఎప్పుడు వెలుగులుగా ఉండాలండి. మనకి ఎన్ని సమస్యలు వచ్చినా ఎన్ని బాధలు వచ్చినా ఇల్లు ఎప్పుడూ వెలుగుగానే ఉంచుకోవాలండి. అవి మాత్రం నేను ఖచ్చితంగా పాటిస్తాను. అవే నేను మీకు వీడియోస్ రూపంలో కూడా చూసుకుంటా వస్తున్నా కదా. నా పద్ధతి అంతా కూడాను పాతకాలం పద్ధతి, అలాగే నా సాంప్రదాయం అంతా కూడాను పాతకాలం మోడలే. అంటే ఓల్డ్ కాలంలో అమ్మమ్మలు నాయనమ్మలు పాటించేవాళ్ళు కదండి. ఇదివరకు సంధ్యలు అయ్యేటప్పుడు కల్లా దీపం పెట్టేసేవాళ్ళు. గుర్తుందా అండి? మీలో ఎంతమంది గుర్తుందో చెప్పండి తప్పకుండా. ఆ లాంతర్ బుడ్లు ఉండేవి కదా, ఆ లాంతర్ బుడ్లు పెద్ద పెద్దవి ఉండేవి అనమాట. ఇంకా ఆ లాంతర్ బుడ్లు వెలిగించుకునేవాళ్ళం మేము. మా పెళ్ళైన కొత్తలో కూడా ఆ లాంతర్ బుడ్లేనమాట. అవైనా కానీ గదికోటి పెట్టేదాన్ని నేనైతే మా పెళ్ళైన కొత్తలో. అలా ఇంటి నిండా లైట్లు మాత్రం ఖచ్చితంగా ఉండాల్సిందేనండి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడాను. నేను అలాగే చేసుకుంటానండి. అవే మీకు చూపిస్తా వస్తున్నాను. నచ్చుతున్నాయా అండి? నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, ఓకేనా? ఇంక ఇదిగోండి, ఇక లేచి ఇక ఇక సన్న జల్లు పడింది, ఇక వెళ్ళిపోయింది. ఇక బండ్లన్నీ కడిగేస్తూ ఉన్నాను. ఇక బయట కూడా కడిగేశాను. ఆ బయట మొక్కలు ఉన్నాయి కదండి, ఇక ఆ మొక్కలకు కూడా వేసాను, కసి నీళ్ళు పోసాను. ఇంక ఇదిగోండి పైన మా అమ్మాయి వాళ్ళు ఉంటున్నారండి, మా చిన్నమ్మాయి వాళ్ళు. ఇదిగోండి ఇలా వేసింది మా అమ్మాయి పైన ముగ్గు. అసలు చూడండి తమలపాకుల చెట్టు ఉంది కదా, ఇక కాసినన్ని బంతి పూలు ముగ్గేసి ఇక అలా డెకరేషన్ లాగా చేసింది. ఎంత బాగుందో చూడండి. ఇక గడపకి పసుపు రాసుకుంది కొంచెం. ఇక టోటల్గా పైన మా అమ్మాయి వాళ్ళు ఉంటున్నారు. ఇంక ఇది కిచెన్ రూమ్ అనమాట. అంటే నేను చూపించడం కొంచెం ఇబ్బందిగా ఉండే, నేను మా అమ్మాయి వాళ్ళ పైన ఉంటున్నా కూడా చూపించట్లేదులేండి. ఎందుకంటే అన్నీ మనం చెప్పుకోలేము, అలాగని అన్నీ మనం చూపించలేమండి. కానీ నా నా వరకు నేనేం చేసుకుంటాను, నా పర్సనల్ లైఫ్ ఎలా ఉంటుంది, అలాగే నా మా వారు ఉన్నారు కదా, నా నేను మా వారు ఎలా ఉంటాము ఇంట్లో, అలాగే మేమేం చేసుకుంటాము, మేమేం వ్యాపారం చేస్తున్నాము, ఆ వ్యాపారానికి సంబంధించిన ఆ వీడియోస్ అవి కూడా పెట్టుకుంటా వస్తున్నా కదా, అవన్నీ ఏంటి అనేది చూపించుకుంటా వస్తున్నాను. అలాగే నేను పూజ ఎలా చేసుకుంటాను, నా వీడియోస్ సంబంధించి నేను చెప్తున్నాను అనమాట. నా వీడియోస్లో ఏమంటే వ్యాపారానికి సంబంధించి, అలాగే పూజ ఎలా చేసుకునేవి, అలాగే ఎక్కడికన్నా ట్రావెల్కి వెళ్తూ ఉంటాం కదండి, టూర్లు అలా వెళ్తూ ఉంటాం కదా, దానికి సంబంధించి నేను హ్యాపీగా గడిచిన మూమెంట్ ఏదైనా సరే మీతో ఖచ్చితంగా షేర్ చేసుకుంటానండి. తప్పకుండా ఫాలో అవుతూ ఉండండి. నా ఛానల్లోకి వచ్చి ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చాలామంది చూస్తున్నారా అండి. సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి, నాకెంతో మోటివేషన్గా ఉంటుంది. నేను మరీ మరీ అడుగుతున్నాను, ఒకవేళ నేను అడుగుతున్నాననే మీరు చేయట్లేదో ఏమో నాకైతే తెలీదు. వాయిస్ ఎలా ఉందో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. వాయిస్ కొంచెం క్లియర్ అయినట్టే ఉంది నాకు, అందుకని కొంచెం పెద్దగా మాట్లాడుతున్నాను. పర్లేదండి, తగ్గింది, ఇబ్బంది ఏం లేదు. ఇంక ఇదిగోండి, ఈరోజు ఈ ముగ్గేసుకుంటున్నాను అనమాట. దీపావళి అంటేనే దీపాల వెలుగులతో ఉన్న చీకట్లన్నీ తొలగిపోయి దీపాల వెలుగుల్లో ఉండాలి మన బ్రతుకులు కూడాను అని మనం చేసుకునే పండుగ కదండి. అందున అమ్మవారు పుట్టినరోజు అంటండి ఈరోజు. అందుకే లక్ష్మీ అమ్మవారికి బాగా చేసుకోవాలి ఈరోజు. నేను చాలా బాగా చేసుకుంటానండి, అర్ధరాత్రి కూడా చేసుకునేదాన్ని. అయితే ఇప్పుడు రెండు సంవత్సరాల నుంచి, పోయిన సంవత్సరం దీపావళికేమో అత్తయ్య చనిపోయింది, ఈ సంవత్సరం దీపావళికేమో మామయ్య గారు చనిపోయారు. ఇక ఇక ఈ రెండు మిస్ అయిపోయాను అనమాట. అలాగే కోటప్పకొండ కూడా కార్తీక మాసం రాగానే కోటప్పకొండ వెళ్ళి పొంగళ్ళు కూడా పెట్టుకుంటానండి. అవి కూడా వీడియోలో ఉన్నాయి, నా ఛానల్లోకి వెళ్ళి చూడండి. అవి కూడా వీడియోలో పెట్టాను, కొత్తగా స్టా ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు పెట్టాను, అవి కూడా ఉన్నాయి ఈ వీడియోలు. అయితే కోటప్పకొండ వెళ్ళి ఏటా పొంగళ్ళు కూడా పెట్టుకుంటామండి. కార్తీక మాసం అంటేనే మనకి ఇక అంతా పండగే కదండి. మనం ఓపిక ఉండాలి కానీ చేసుకోవాల్సినన్ని పూజలు చేసుకోవచ్చు ఎంచక్కా కూడాను. నోవులు నోసుకునే వాళ్ళు నోసుకోండి, వ్రతాలు చేసుకునే వాళ్ళు చేసుకోండి ఎంచక్క. ఏకాదశి రోజు అలాగే రుద్ర ఆరుద్ర నక్షత్రం ఒకటి వచ్చింది కదా, నెలలో రెండు సార్లు వచ్చింది. ఏకాదశి కూడా రెండు సార్లు వచ్చిద్దండి. ఆ రోజు మాత్రం శివకి శివయ్యకి అభిషేకం చేసుకోండి ఎంచక్కాను. అసలు ఎంత మంచిదోనండి ఈ నెల అంతా కూడాను. కార్తీక మాసం మొత్తం మనకు ఓపిక కొద్దీ కనీసం ఒక దీపం అన్నా పెట్టుకోండి. ఇంట్లో వెలుగులు ఎప్పుడూ ఉండాలండి. ఒక దీపం అన్నా పెట్టుకుంటే చాలా అంటే చాలా సమస్య నుంచి ఆ భగవంతుడే మనల్ని బయటేస్తాడు. నేను పాటించేదే నేను మీకు చెప్తున్నాను. ఎన్ని జరిగినా కానీ నా నిత్యదీపారాధన మాత్రం నేను ఆపనండి. ఆపకుండా నిత్యదీపారాధన మాత్రం ఖచ్చితంగా చేసుకుంటున్నాను, చేసుకోవాలి కూడాను. దీపారాధన ఆపకూడదండి. పెద్ద పెద్దోళ్ళే చెప్తున్నారు, నేను నేనే పెద్దగా చెప్పడం కాదు, పెద్ద పెద్దోళ్ళే చెప్తున్నారు నిత్య దీపారాధన వరకు చేసుకోవచ్చు, చేసుకోండి అని. అందుకే దీపారాధన కూడాను ఒక పువ్వు, ఒక దీపం, ప్రసాదం అంతవరకే చేస్తున్నాను. కొబ్బరికాయలు అవన్నీ ఏమి కొట్టకూడదు కాబట్టి నేను అవన్నీ ఏమి కొట్టకుండా సింపుల్గా చేసుకుంటున్నాను. అలాగే చూయించుకుంటా వస్తానండి. కాకపోతే ఏమంటే పువ్వులతో నిండుగా అలంకరించుకుంటాను మందిరాన్ని మాత్రం, పువ్వులతో నిండుగా అలంకరించుకుంటాను. ఇంక ఇదిగోండి ముగ్గు ఎంత ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇక వంటగదిలోకి వచ్చాను. ఇక గ్యాస్ పొయ్యి కాడ నుంచి ఇక క్లీనింగ్ సెక్షన్ మొదలు పెట్టానండి. ఇక ఈ వీడియోలో ఇల్లంతా క్లీన్ చేసుకునేది, అలాగే తలస్నానం చేసి వచ్చి మళ్ళా గుమ్మాలకి బంతిపూలు మా ఇంటి దగ్గర పొలం వేశారండి, బంతిపూల తోటలు వేశారు. ఆ వదిన చెప్పింది బంతిపూలు వేసామ్మ కావాలంటే తీసుకో అని. ఒక యాభై రూపాయలకి తీసుకున్నానండి. చాలా వచ్చినాయండి, తోట కదా, బాగా మరిన్ని పెట్టింది అనమాట నాకు పువ్వులు. ఇక అవి కూడా తీసుకున్నాను, అవి కూడా చూపిస్తానండి నేను. పూజకి సంబంధించిన అంతకుముందు నెలమాసికం అయిపోయిన తర్వాత పూజకి సంబంధించి తర్వాత తెప్పించుకుందాంలని ఇంకేం తెప్పించలేదు ముందుగానే. ఇక ఈరోజు తెప్పించాను అనమాట. ఇక మా వారిని పంపించి బజార్కి అన్నీ ఇంక ఏ అయినా పడేసేయాలి కదండి, ఇక అందుకని అన్నీ పడేసాను అనమాట. మందిరంలో కూడా తీసేసాను, మందిరం క్లీన్ చేశానని చూపించా కదా, ఇంకా అప్పుడే తీసేసాను అనమాట. అన్నీ తీసేసి పడేసేసాను. ఇక ఫ్రెష్గా తెప్పించుకుందామని. ఇంక ఇదిగోండి ఇల్లంతా ఊడ్చుకొచ్చేసి ఇక ఇల్లు తుడుచుకొద్దామని చెప్పి ఇదిగోండి కొంచెం అంత కళ్ళుప్పు వేసుకొని కొంచెం అంత పసుపు వేసుకొని అలాగే ఒక రెండు రెండు అంటే రెండు డ్రాప్స్ విమ్ లిక్విడ్ వేసుకొని తుడుచుకుంటానండి నేను. కళ్ళుప్పు పసుపు వేసుకుంటే ఏమంటే నెగిటివ్ ఎనర్జీ ఏమన్నా ఉన్నా కూడా పోయిద్దండి. నేను ఇప్పుడు కాదండి, ఎప్పటి నుంచో నాకు అలవాటు అనమాట. ఇంకా అలాగే తుడుచుకుంటాను ఎప్పుడు కూడా. ఇంక ఇల్లంతా తుడుచుకొచ్చేస్తున్నాను. అన్ని నాలుగు గదులు ఉన్నాయి కదండి, ఇక ఆ నాలుగు గదులు కూడాను ఇక క్లీన్ చేసుకున్నాను. కొంచెం మీకు ఎక్కువ లెంత్ అయిపోతుందని చెప్పి కొంచెం చూపిస్తున్నాను. ఇదిగోండి టిఫిన్ వచ్చేసి ఈరోజు ఇదేనండి. గోధుమ పిండి ఉంది ఇంట్లో, చపాతీ చేస్తే ఇంకా లేట్ అయిపోయిద్దని చెప్పి పిండిలాగా దోశలాగా కలిపి ఇక ఆ దోశలాగా పోస్తున్నాం పిండి కలిపి. ఇంక ఇదిగోండి దాంట్లోకి కర్రీ అనమాట, చికెన్ కర్రీ ఉంది. మా అమ్మాయి మా అమ్మాయిది మా అమ్మాయి పైన చేసింది చికెన్ కర్రీ, ఇక అది తీసుకొచ్చింది. వాళ్ళ నాన్నగారికి పెట్టిస్తున్నాము. నేనైతే తినలేదులేండి, ఇక ఆయనకాలు పూజ చేసుకోవాలి కదా అని చెప్పి నేనైతే తినలేదు. ఇక మా వారికి పెట్టిస్తున్నాము. ఇంకో దోశ వేసిన తర్వాత పెట్టిద్దామని చెప్పి ఇక ఆగాను అనమాట. ఏ పోయి కూడా ఆగాను, ఇంకా మా వారికి ఇచ్చేద్దామని చెప్పి. ఇక పిల్లలు తింటున్నారు పక్క నుంచి. ఇక మా వారు కూడా బయట కూర్చొని ఉండారు. ఇంకోండి పాలు వస్తే పాలు కూడా కాచాను, కాస్త కాస్తానికి యువతల పొయ్యి మీద చిమ్మిలో పెట్టేశాను. ఇక టిఫిన్ అందరం చేసేసిన తర్వాత ఇక తలస్నానం చేసి ఇంక వచ్చానండి. ఇంకా ఈ శారీ షార్ట్ వీడియోలో కూడా పెట్టా కదా ఈ శారీ గురించి, మా పెద్ద పాప పెట్టిందండి ఈ శారీ. తొలి ఏకాదశి వెళ్ళింది కదా మొన్న, అప్పుడు వినకొండలో బాగా చేస్తారనమాట, శివయ్యకి బాగా చేస్తారండి తొలి ఏకాదశి. అక్కడ తిరునాళ్ళలాగా చేస్తారనమాట, కోటప్పకొండ తిరునాళ్ళలాగా చేస్తారు. అప్పుడు వెళ్ళినప్పుడు పెట్టిందనమాట మా అమ్మాయి. ఈ టైప్లో కట్టుకోవడం నేను ఇదే ఫస్ట్ టైం అండి. నా అన్నీ మా మగ్గాల మీద శారీసే కదా, పట్టు చీరలే కదా, నన్ను చూస్తూ ఉంటారు కదా మీరు. ఇక ఆ పట్టు చీరలు తప్ప ఇక ఇలాంటివంటూ ఏం తీసుకోను, అలాగే అని నేను కట్టుకోను అనమాట. ఏమో ఎలా ఉంటుంది ఏమో, నేను అవి కదా కట్టుకునేది అని. ఎలా ఉందో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. షార్ట్ వీడియో కూడా పెట్టాను చీర గురించి, మంచి కామెంట్స్ పెట్టారు. అదిగోండి గాజులు అవి వేసుకున్నానని చూపిస్తున్నాను.
ఇంకా గోరింటాకు కూడా పెట్టుకున్నా కదా, అంటే ఒకరోజు ముందు పెట్టుకున్నాను అనమాట, కొంచెం వెలిసినట్టుగా ఉంది. ఇంక ఇగోంది దీపారాధన సాయంత్రం కావాలి కదా, ఇక మా వారిని బజారుకి పంపించి ఇవన్నీ తెప్పించాను. ఇగోండి సాంబ్రాణి కడ్డీలు, ఇవి వాడతానన్నమాట నేను. అసలు భలే సువాసనగా ఎంత అసలు కమ్మని వాసన వస్తాయండి కడ్డీలు కూడాను, మంచి వాసన వస్తాయి. ఈ పేరు మీరు చదువుతారని నేను చెప్తున్నాను, చూపిస్తున్నానులేండి. అసలు సువాసనగాను భలే సుగంధ ద్రవ్యం లాగా అదొక రకంగా బాగా వస్తాయి అన్నమాట కడ్డీలు. అందుకని ఎప్పుడు ఇవే తెచ్చుకుంటాను. ఇక గులాబీలను చామ తెల్ల చామంతులు తెచ్చాడు. ఇక నేను పెట్టుకోవటానికి మల్లెపూల మాల ఇచ్చిపోయినే తెచ్చారులేండి, మల్లెపూలను కనకాంబరాలు తెచ్చారు నేను పెట్టుకోవటానికి. ఇవేమో మందిరంలో వాడతా. చూడండి, నాకు తెల్ల చామంతులు అంటే భలే ఇష్టం అండి. ఎందుకంటే అవి కలువ పూలలాగా బాగుంటాయండి, అసలు భలే అందంగా ఉంటాయి తెల్ల చామంతి. అయిగోండి అసలు ఎంత అమ్మవారికి కూడా అందుకే అంత ఇష్టమేమో తెల్ల చామంతి అంటే, అమ్మవారికి కూడాను చాలా ఇష్టం అండి తెల్ల చామంతులు. ఇక అనుకోకుండా వచ్చినాయి కావాలా తీసుకొచ్చారు ఇక మావారు, నేను వెళ్ళలేదులేండి, ఇక మావారే వెళ్ళి తీసుకొచ్చారు. ఇగోండి ఇంక ఇవేమో నేను పెట్టుకోవటానికి తీసుకొచ్చారనమాట. మల్లెపూల మాలేమో అమ్మవారికి వేస్తాను, కనకాంబరాలు నేను పెట్టుకుంటాను. ఇక ఇవన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి, లేకుంటే వడలిపోతాయి కదా, అందుకని ఇక సాయంత్రం కదా చేసుకునేది, అందుకని ఇక మీకు చూపించడం కోసం తీసి చూపిస్తున్నాను అనమాట. ఆయిల్ ఏమో అది తీసుకొచ్చారండి. ఇదివరకు ఐశ్వర్య దీపం వాడేదాన్ని, ఇప్పుడేమో వేరేది తీసుకొచ్చారు. ఇంక ఇదిగోండి మా ఇంటి దగ్గర సేను వేసారని చెప్పా కదండి, పొలం వేశారు బంతిపూల తోటని. ఇక ఇవి ఇవన్నమాట. చాలా ఇచ్చిందండి, యాభై రూపాయలకి ఏమొస్తున్నాయండి, మాకు తోటలో కాబట్టి మా ఇంటి దగ్గరే కదా తెలిసిన వాళ్ళమని మరిన్ని ఇచ్చిందండి. ఇవి రెండు కేజీలు అనమాట. బంతిపూలు దండలు బాగా మరిన్ని గుచ్చుదాం అనుకున్నానండి, ఇక నాకు టైం సరిపోక ఇంకా వాకిళ్ళ వరకే గుచ్చి స్వామివారికి పైన నాకు విఘ్నేశ్వరుడు ఉండారు కదా స్వామి, ఇక ఆ స్వామి కన్ను గుమ్మాలు రెండుకి గుచ్చాను. ఇక పెద్ద పెద్ద పువ్వులు అనమాట. ఈ పెద్ద పెద్ద పువ్వులన్నీ ఏరి ఇక గుచ్చాను అనమాట. చాలా పెద్ద పెద్ద పువ్వు అనమాట. అదిగోండి పురుగులు కూడా వచ్చినాయి, పురుగులు కూడా వచ్చినాయి. నాకు భయం అంటే పురుగులు అంటే నువ్వు చచ్చేంత భయం నాకు. ఇక అవన్నీ ఇక అది కాక అమావాస్య కదండి, ఇక గుమ్మడికాయలు కూడా కట్టుకోవాలి ఇంటికి. గుమ్మడికాయ ఊరికినే కుళ్ళిపోయి నీరు గారిపోయిందండి, ఏంటో ఏమో తెలీదు. ఇక నీళ్ళు గారిపోతేను ఇక ఇమ్మీడియట్గా తీపిచ్చేసాను అనమాట. నాకు అందదు కదండి, ఇక మావారే తీయాలి, ఇక అందుకని తీపిచ్చేసాను. ఇంక ఈరోజు కట్టుకుందాము. అసలు మనకి నరఘోష నర ఏడుపు ఉంటేనే అలా గుమ్మడికాయ కుళ్ళిపోయిద్దండి ఎప్పుడైనా కానీ. అప్పుడేమంటే ఇక వెంటనే తీసేసేయాలన్నమాట, తీసేసి కొత్తది కట్టుకోవాలి. ఇంక ఈ అమావాస్య ఉంది కదా, మధ్యాహ్నం మూడింటి కాడి నుంచి వచ్చింది కదండి ఇంక అమావాస్య, ఇక సాయంత్రం కట్టుకోవచ్చులేని ఇక రెండు తెచ్చాను, తెప్పించాను, పైకోటి కింద ఒకటి అనమాట. ఇదిగోండి నల్లది వచ్చి నా పనిలో నేనున్నాను.
పూల దండలు గుచ్చుకుంటా కూర్చున్నాను అనమాట. ఇక గుచ్చుకుంటా కూర్చుంటుంటే ఇంకా ఇక వచ్చి కూర్చొని ఉంది. ఇక కూర్చొని ఉంటే ఇక అంతకుముందు ఆదివారమే కదండి, సండే రోజు పలావ్ చేశాను నేను, దమ్ బిర్యానీ చేశాను. అది వీడియోలో తర్వాత చూపిస్తాలేండి, ఎప్పుడన్నా చేసుకున్నప్పుడు చూపిస్తాలే. ఈ దమ్ బిర్యానీ చేశాను. తెల్ల కుక్క వచ్చింది కదండి, వాడు వస్తాడేమోనని ఉంచాను. అది ఎవరికి ప్రాప్తమో వాళ్ళకి వెళ్ళిపోయిద్దండి. నిజంగా భగవంతుడు అసలు భగవంతుడే గొప్పోడండి. మనం ఏముందండి, చాలా నిమిత్త మాత్రం మనం. అవి ఇది అది తినాలని ఉంటే వాడు రాలేదండి పాపం. వాడు వస్తాడేమో ఉంచా కదా, ఇక వాడు రాలా. చాలా అప్పటికే దాదాపు పదిన్నర అయిపోయింది. ఇక ఇది వస్తేను దీనికి వేసాను. ఇది సూడిదండి, ఇంకా అందుకని ఇంకా నల్ల కుక్కకేస్తే చాలా మంచిది కదా, అందున అమావాస్య రోజు వచ్చిందని చెప్పి ఇక ఉన్నదంతా దానికే వేసి పెట్టేశాను అనమాట. ఇక వాడు రాడండి, పది అయితే ఇంక రాడు, ఎందుకులే వేస్ట్ పోవటం, అదన్నా తిని కడుపు నిండా పెట్టుకుని కడుపు నిండిద్ది కదా అని చెప్పి ఇక దానికి పెట్టేసి ఇంక వచ్చి ఇక పూల కాడ కూర్చున్నాను అనమాట. ఇక ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఏరి పెద్ద పెద్దవన్నీ గుచ్చుతున్నాను అనమాట. అదేమంటే నా దగ్గర సన్న సూది లేదండి, నాకు సన్న సూది ఉంటే బాగుండేవి పువ్వులు అన్నీ గుచ్చుకునేదాన్ని. ఇదేమంటే దబ్బళం దబ్బళం అంటాం కదా, మీరేమంటారో నాకైతే తెలియదు. గోతాలు కుట్టే పెద్ద సూది ఉంటుంది కదా లావుది, దాన్ని పెట్టి గుచ్చుతున్నాను అనమాట. అవి ఏమంటే ఇక గుచ్చుతుంటే వెడల్పయ్యి గిడిలిపోతున్నాయి పువ్వు పువ్వు. ఇక ఆయన వరకే ఇక గుచ్చి నిలబడిన వరకే గుచ్చాను అనమాట. ఇక అంతవరకు ఇక మూడు దండలు అయ్యేటట్టుగా గుచ్చానండి. అప్పటికే తలపానం త్రో తొక్కొచ్చిందనమాట ఇక గుచ్చలేక. ఇక ఇలా కాదులే అని చెప్పి ఇక పక్కన పడేసాను ఇక అవన్నీ. ఇక ఈ ఈ గుమ్మం అటువైపు గుమ్మం కూడా ఉంది కదా, ఇక ఆ గుమ్మ రెండు గుమ్మాలకను పైన విఘ్నేశ్వరుడు స్వామి ఉన్నాడు కదా, ఆ విఘ్నేశ్వరుడు స్వామికి కూడా వేద్దామని ఇక మూడు దండలు గుచ్చానండి. అప్పటికే అసలు విడిలిపోతున్నాయి, అసలు పువ్వు బాగా లావైపోయి సూది పువ్వులన్నీ విడిలిపోయి ఇచ్చదీసినట్టుగా అయిపోతున్నాయి. ఇవి అవన్నీ ఇక సాయంత్రం వాకిట్లో వేసుకోవచ్చులే డెకరేషన్గా అనుకొని ఇక పక్కన పెట్టేశాను. ఇక అలా సరి చేసుకున్నాను అనమాట అన్నీ. ఇదేమో ఈ గుమ్మానికి, ఆ గుమ్మానికి ఈ దండ అనమాట. అదేమో ఉత్తర గుమ్మం కదా ముందు వేసింది, ఇదేమో తూర్పు గుమ్మం అనమాట. మా వారిని కట్టమని అందాం అనుకుంటే మా వారు ఇక ఇంక ఎలా ఉండమంటే అలా ఉండారనమాట. నువ్వు వద్దులే స్వామి నేనే కట్టుకుంటాను, కొంచెం వీడియో తీసి పెట్టానంటే ఇంకా అలా తీస్తున్నారనమాట మా వారు. అసలు పని చేసుకుంటుంది ఆయన సహాయంగా ఉందామని కూడా ఉండదండి మా వారికి, అసలు అసలు అంటే అసలు ఉండదనమాట. ఏందోలే, ఏదైనా నేనే చేసుకోవాలి, ఏదైనా ఎడిటింగ్ అయినా వీడియో అయినా నేనే షూట్ చేసుకొని ఎడిటింగ్ అంతా నేనే చేసుకుంటానండి. ఇంకా మా వారి సహాయం అంటే ఏమి ఉండదు, ఆయనకు అసలు తెలీదు. తెలియపోయినా నేర్చుకొని చేద్దాం సహాయంగా ఉందామని అస్సలు అంటే అసలు అనుకోరనమాట. నా కష్టం అంతా ఎంత కష్టపడుతున్నానో నాకే తెలుసండి, అంత కష్టపడుతున్నాను. కానీ మనకంటూ ఒక టైం అనేది రావాలి కదా, ఆ టైం వచ్చిందాక మనం వెయిట్ చేయాలి అంతే, ఇక తప్పదు. ఇంక ఇదిగోండి స్వామికి పైన వేద్దామని చెప్పి ఇక మా వారిని వెళ్ళి పైన నాకు అందదానంటే ఇక ఆయన వెళ్ళి ఆ ఒక్కరు వేస్తున్నారనమాట. ఇక అదిగోండి అలా ఉంటారు. నాకేమో చిరాకు పుట్టేసిద్ది, నాకు కచ్చి పుట్టిద్ది అనమాట అలా ఉంటే. కనీసం బన్నీ అన్నా వేసుకో, టీ షర్ట్లు ఉంటాయి అవి కూడా వేసుకోరు, అవి బన్నీ మీదే ఉంటారు ఇక ఇంట్లో ఉంటే. ఈ వీడియోలో చూపించాలన్నా కూడా నాకు ఒక్కోసారి చూపించదు, కోపం వస్తూ ఉంటుంది అనమాట మా వారి మీద. ఇంకా అదిగోండి ఇక స్వామికి దండేసా.